అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చినాయండి. మీ ఫోన్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది వీడియోలో చెప్తాను. వివరాలు చివరిదాకా చూడండి. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. చూడండి, తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తుంది. ఎన్నో ఏళ్ళుగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసి మే నెల నుంచి రేషన్ తీసుకునేందుకు అర్హులకు మెసేజ్లు కూడా పంపిస్తుంది. సో కొత్త రేషన్ కార్డులు పొందిన వారు చౌక దుకాణాల నుంచి మే నెల రేషన్ బియ్యం పొందవచ్చని సివిల్ సప్లై అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు రేషన్ కార్డు నెంబర్తో పాటు మెసేజ్లు పంపామని వారు తమ కార్డు స్టేటస్ను తనిఖీ చేసుకోవచ్చు అంటున్నారు. అంటే ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నారో వారికి కొత్త రేషన్ కార్డు నెంబరు వారి మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వచ్చింది. ఆ కార్డు నెంబర్ మీరు మీకు ఏవైతే రేషన్ డీలర్లు ఉంటారో వారికి చూపించినట్లయితే మీ కొత్తగా యాడ్ అయిన దాంట్లో ఉన్నటువంటి నెంబర్లను బట్టి ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వారిని బట్టి మీకు రేషన్ ఐదు మంది ఉంటే ఒక్కొక్కరికి ఐదు కేజీలు చెప్పిన ఇరవై ఐదు కేజీలు అలాగే ఇచ్చేయడం అయితే జరుగుతుంది. సో మీ సేవలు అప్లై చేసుకున్న వారు రిఫరెన్స్ నెంబర్ ఆధారంగా స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఎలా అనేది చెప్తాను. రేషన్ కార్డు నెంబర్ ఆధారంగా అధికారిక వెబ్సైట్లో కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ కార్డులో కుటుంబ సభ్యుల వివరాలు పూర్తిగా ఉంటాయి. అధికారిక వెబ్సైట్లో రిఫరెన్స్ నెంబర్ లేదా కొత్త లేదా పాత రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ఆ తర్వాత జిల్లా పేరును సెలెక్ట్ చేసి తర్వాత సెర్చ్ చేస్తే వెబ్సైట్లో కొత్త రేషన్ కార్డు మీకు మంజూరు అయిందా లేదా, అందులో ఎంతమంది పేర్లు ఉన్నాయనేది తెలుస్తుంది. ఎలా చెక్ చేయాలంటే E P D S dot Telangana govt dot in food security అని వెబ్సైట్ దగ్గరికి వెళ్ళాలి. మళ్ళీ చెప్తున్నాను అండి, E P D S dot Telangana dot gov dot in దీంట్లోకి వెళ్తే మీకు ఎఫ్ఎస్సి సెర్చ్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ తర్వాత ఎఫ్ఎస్సి సెర్చ్ ఆప్షన్ కొట్టిన తర్వాత రేషన్ కార్డు సెర్చ్ అని వస్తుంది. ఆ రేషన్ కార్డు సెర్చ్ అనే దాంట్లో నెంబర్ మీరు పాత రేషన్ కార్డు లేదా కొత్త రేషన్ కార్డు మీకు తెలిసినట్లయితే మీకు రెఫరెన్స్ నెంబర్ ఇస్తారు కదా మీ సేవలో, అది ఎంటర్ చేసినట్లయితే మీ కొత్త రేషన్ కార్డు రావడం జరిగింది. అక్కడి నుంచి మీరు దాన్ని కింద డౌన్లోడ్ అనే బటన్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని మీరు వెళ్ళైతే అక్కడ ఇవ్వచ్చు. లేదు ప్రభుత్వం ప్రింట్ చేసి ఇచ్చేదాకా ఉండాలనుకున్నా కూడా ఉండొచ్చు. ప్రభుత్వం మీకు ఏటీఎం కార్డు సైజులో ప్రింట్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ లోపు రేషన్ తీసుకోవాలి, ఇంట్లో ఎంతమంది యాడ్ అయ్యారంటే మీరు రిఫరెన్స్ నెంబర్ పట్టుకెళ్తే చాలు. అక్కడ ఈ పోస్ యంత్రం అని ఉంటుంది, మనం వేలు ముద్ర వేస్తాం కదా, ఆ నెంబర్ కొట్టగానే మీ కుటుంబ సభ్యులు మా ఎంతమంది ఉన్నారో అందులో చూపిస్తుంది. దాన్ని బట్టి మీకు రేషను, బియ్యము, పంచదార, కందిపప్పు ఇవన్నీ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో మీరు రేషన్ షాప్కి వెళ్ళి కూడా ఈ సరుకులు అనేవి మీరు చక్కగా తీసుకోవచ్చు. ఏ రేషన్ షాప్కి వెళ్ళినా మీరు తీసుకోవచ్చు. అలాగే కేంద్ర ప్రభుత్వం మూడు నెలల రేషన్ ఒకేసారి అయితే ఇవ్వనుంది. ఓకే, ఇంతకుముందు ఎవరైతే రేషన్ షాపులో తీసుకోలేదు, రేషన్ కార్డులు లేవని వారు మూడు నెలలు కలిపి ఒకేసారి అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.